సైదాపురంలోని బీసీ వసతి గృహం ప్రాంతంలో ఉన్న వేలాంగని సిద్ధేశ్వరీలకు చెందిన ఇంటిని వారి బంధువులు ధ్వంసం చేశారని బాధితులు వాపోయారు. ఈ మేరకు సైదాపురంలోని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి వెళ్తుంటే కొందరు అడ్డుకుని దాడి చేశారని, తమకు న్యాయం చేయాలని వేలాంగని సిద్ధేశ్వరీలు కోరారు.
నెల్లూరు జిల్లా ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, ఎస్ఐ గారికి నా హృదయపూర్వక వందనాలు. నేను మాది సైదాపురం సొంత ఊరు. సైదాపురంలో మేము గృహము కట్టుకున్నాము. ఆ గృహములోకి అప్పుడప్పుడు మేము వస్తూ ఉంటాము. వస్తూ ఉంటే ఒక చుట్టుపక్కల వాళ్ళు, మేము ఈసరవాకలో బతుకుదెరువు కోసము ఆడ పని చేస్తూ ఆడ జీవిస్తూ ఉండగా చుట్టుపక్కల వారు అది చూచి మరియదాసు దాన్ని పగలగొట్టి గొడ్డలతో రాడ్లతో పగలగొట్టేసి కిటికీల తలుపులు, బాత్రూమ్ తలుపు, ఇంటి తలుపులు పగలగొట్టేసి, మేము మార్చిలో నా పాప 10th class, ఆ ఎగ్జామ్ అయిపోయినాక సైదాపురంకి రావాలని మేము వచ్చి చూస్తుంటే అన్నీ పగలగొట్టేసి, అది చూసి మేము ఎస్పీ గారికి కేసు పెట్టాము 10వ తేదీ. తర్వాత 12వ తేదీ వచ్చి ఆయన విచారించి పోయాడు. తర్వాత మేము మా గృహంలోకి వస్తూ ఉండగా బీసీ కాలనీ అయినా బీసీ హాస్టల్ కాడ రోడ్డు మీద వచ్చి వాకాటి మరియదాసు, వాకాటి స్వప్న, వాకాటి విజయమ్మ, వాకాటి మార్త వాళ్ళ నలుగురు, నువ్వు ఏ పీక్కుంటా పీక్కోబోరా, నా ఎంటుకతో సమానం, నువ్వు ఇక్కడుండి ఏం కాపురం చేస్తా నేను చూస్తానని మమ్మల్ని భయపెడుతున్నారు. నా భర్తని నీళ్ళ కట్టలతో పొడి చేయాలని చూస్తుండగా చుట్టుపక్కల వచ్చి నా భర్తను ఆదుకున్నారు. లేకుంటే నా భర్త చనిపోయింటే నేను నా బిడ్డలు దిక్కులేని వారు అయిపోయింది సార్. మీరు ఒక్కసారి నేను చెప్పింది మనవి చేసుకొని నాకు సహాయాన్ని దయచేయండి సార్. నేను అక్కడ మేము ఉండలేకున్నాం సార్. సార్ వాళ్ళకి 33 అంకణాలు వాళ్ళకు ఉంది సార్, నాకు 26 అంకణాలు సార్. అదంతా వాళ్ళు స్వాధీనం చేసుకోవాలని ఆ కరెంటు బిల్లు అంతా నా భర్త మీద ఉంది, అది నేను రిజిస్ట్రేషన్ నా పేరు మీద ఉంది సార్. ఆ 25 అంకణాలు, 26 అంకణాలు వాళ్ళకి ఏ సంబంధం లేదు సార్. అది నాది, అది నా భర్త నా మీద చేపించారు సార్. సార్ అది వాళ్ళు కానీ అయితే వాళ్ళు చెప్తే మీరు చూసి మేము వదిలేసి వెళ్ళిపోతాం. మా అన్నీ మీ కాగితాలు చూపిస్తాను సార్, రిజిస్ట్రేషన్ కాగితాలు అన్నీ చూపిస్తాను సార్. ఒక్కసారి మమ్మల్ని జ్ఞాపకం చేసి సహాయాన్ని దయచేయండి. వాళ్ళు ఇక్కడ ఉండలేకున్నాం సార్ మేము.
శ్రీ కామాక్షిదేవి సమేత శ్రీ సిద్ధేశ్వర స్వామివారి దేవస్థానము, కృష్ణాపట్నం గ్రామం, ముత్తుకూరు మండలం. మహాశివరాత్రి మహోత్సవ ఆహ్వానము ఫిబ్రవరి 15వ తేదీ నుండి 17వ తేదీ వరకు అత్యంత వైభవంగా జరుగును.
ఫిబ్రవరి 15వ తేదీ రాత్రి 12 గంటలకు లింగోద్భవ మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకము మరియు గ్రామోత్సవము. అదాని పోర్టు వారిచే అన్నదానం. ఫిబ్రవరి 16వ తేదీ పార్వతీ పరమేశ్వర పరిణయ మహోత్సవం. ఫిబ్రవరి 17వ తేదీ ఉదయం 6 గంటల నుండి శతరుద్రియ అభిషేకం, 27 రకముల విశేష ద్రవ్యాభిషేకము, అన్నాభిషేకం. ఫిబ్రవరి 17వ తేదీ మధ్యాహ్నం 2 గంటలకు అన్నలింగ ప్రతిష్ఠ. దేవస్థానం వారిచే అన్నదానం. ఆలయ అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్న సర్వేపల్లి శాసనసభ్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. శ్రీ మామిడాల శ్రీనివాసులు గారు, చైర్మన్ మరియు ధర్మకర్తల మండలి. ఇట్లు పి గిరికృష్ణ, కార్యనిర్వహణాధికారి.